Welcome to P S twenty four news. శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస పట్టణానికి మూడు కిలోమీటర్ల దూరంలో గాజుల కొల్లివలస కొండపై వెలిసిన సంగమేశ్వర దేవాలయం పన్నెండవ శతాబ్దానికి చెందిందని పురావస్తు అధికారులు చెబుతున్నారు. కొండ శిఖరాన వెలిసిన సంగమేశ్వరుడు నిత్యం పూజలు అందుకుంటూ భక్తులు కోరిన కోరికలు నెరవేరుస్తాడని ప్రసిద్ధి. ప్రతి ఏటా సంక్రాంతి పండుగ సమయంలో మూడు రోజుల పాటు జరిగే జాతర రాష్ట్రంలోని ప్రత్యేక స్థానాన్ని సంతరించుకుంది.
Okay.
Welcome to P S news twenty four. ఆదిమానవుడు బ్రతికిన ఆనవాలు కలిగిన ప్రాంతం, జైనులు, బౌద్ధులు, శైవులు నడియాడిన పవిత్ర క్షేత్రం శ్రీ సంగమేశ్వర దేవాలయం. శతాబ్దాల చరిత్ర కలిగిన పుణ్యక్షేత్రం అభివృద్ధికి నోచుకోక పాలకుల నిర్లక్ష్యానికి, ప్రభుత్వ వైఫల్యానికి నిదర్శనంగానే చెప్పుకోవచ్చు. ఈ శిఖరంపై చరిత్రాత్మక ఆనవాళ్లు కళ్ళ ముందు స్పృశిస్తున్నాయి. ప్రస్తుతం మనం చరిత్రాత్మక క్షేత్రమైన సంగమేశ్వర దేవాలయం వద్ద ఉన్నాం. ఆదిమానవులు నడియాడిన కొండపై వెలసిన దేవాలయంలో ఒకవైపు వర్ధమాన మహావీరుడు, మరోవైపు బాహుబలి విగ్రహం దర్శనమివ్వగా, మరోవైపు సంగమేశ్వరుడు పూజలు అందుకుంటూ దర్శనమిస్తాడు. ఇంతటి ప్రాధాన్యతను సంతరించుకున్న సంగమేశ్వర స్వామి దేవాలయం ప్రతి సోమవారం భక్తులతో కిటకిటలాడుతూ వెలిగిపోతుంది. ప్రధానంగా సంక్రాంతి పర్వదినం మూడు రోజుల పాటు సంగమేశ్వర జాతరకు ఇసుకపోస్తే రాలనంతగా లక్షలాది భక్తులు తండోపతండాలుగా తరలివస్తుంటారు.